Sir, next question sir. TDP Janasena manifesto release చేసినప్పుడు బీజేపీ ఇన్ఛార్జ్ కనీసం మేనిఫెస్టోని టచ్ చేయడానికి కూడా ఇష్టపడకుండా తోసేసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ఎందుకు బీజేపీ కానీ నరేంద్ర మోడీ కానీ ఆ మేనిఫెస్టోకి మా ఆమోదం లేదని ఒక సంకేతాన్ని ఇచ్చారు? ఏం జరుగుతుంది అనుకుంటున్నారు ఆ పార్టీల మధ్య కూటమిలో?
అంటే 2014లో ఇదే కూటమి పోటీ చేసింది. అప్పుడు 650 హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలా. అది ఖచ్చితంగా బీజేపీ నరేంద్ర మోడీ గారి దృష్టిలో ఉంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితిలో ఉన్నారని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఇప్పుడు కూడా అనుకోవట్లా. కాబట్టి ఈయన ఈ హామీలు ఇస్తాడు, నెరవేర్చడు. దానివల్ల బీజేపీ పార్టీ యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. కాబట్టి ఇతనికి ఎంత దూరం ఉంటే అంత మంచిదని భావించినట్టున్నారు. అందుకనే దాంట్లో వీళ్ళు భాగస్వామ్యం కాలేదని చెప్పి నా భావన. Thank you.